వీడేనో మన రమేష్ గాడే అనుకుంటా, షిట్ అన్నాడు. నువ్వేనా? నేనన్నాను, ఒరే చక్కగా భగవంతుడు నోరిచ్చింది షిట్టు పెట్టుకోవడానికి కాదురా, చెప్పు రామా అను, గోవిందా, అయ్యో మహాదేవా, వాసుదేవా అను, అందుకని షిట్ ఏమిటిరే?
అవును
అర్థమవుతుందా మీకు? సినిమా వాళ్ళు అలవాట్లు చేస్తారు, బుద్ధిహీనులు చేసుకుంటారు.
అవును.
మీరు ఎప్పుడైనా తెలుగు సినిమాలు చూడండి, హిందీ సినిమాలు కూడా నాకు తెలియదు, వాడు పెళ్లి దగ్గర చెప్పులు వేసుకునే తిరుగుతాడు, కిచెన్లోనూ చెప్పులు వేసుకుని తిరుగుతాడు. అంటే వాళ్ళకి ఏదైనా గుచ్చుకుంటుందని భయమా ఏమిటి నాకు తెలియదు. ఎవడైనా ఉయ్యాల బూట్లతో ఊగుతాడే? మన తెలుగు సినిమాల్లో ఉయ్యాల కూడా బూట్లతోనే. కిచెన్లో మమ్మీ ఏమడుతున్నావు, బూట్లు, బూటిచ్చి కొట్టేవాళ్ళ. మీరు మాట్లాడారు,
ఇప్పుడు ప్రభు గారు చెప్పినట్లు చెప్పులు వేసుకొని తిరగడం అనేటువంటి సాంప్రదాయము ఇళ్ళలో కూడా ఎందుకు చేస్తున్నారంటే ఇది విదేశీ మనస్తత్వం, ఆ భావజాలం వచ్చేసింది. వాళ్ళకంటే ఎప్పుడు గడ్డగట్టేటువంటి పరిస్థితి, ముట్టి కడగాలంటే కూడా నీళ్లు పోస్తే పెడసలు పెడసల్లాగా అయిపోతుంది. అందుకని పేపర్ ఉపయోగించుకుంటారు. అది కూడా వాళ్ళకి తెలియనటువంటి పరిస్థితి. సంవత్సరంలో 3 నెలలు 4 నెలలు చీకట్లో బతికే బతుకులు అవి. అందువల్ల చెప్పులు వేసుకుంటారు. మనకేమి అమ్మవారు భూమాత, ఆమెను గౌరవించుతూ తెల్లారితో నిద్రకు లేచినప్పుడు ఆమెను కనీసం నువ్వు దండం పెట్టకపోయినా పర్వాలా, చెప్పులు వేసుకున్నాడు. ఎప్పుడు బయట ఉన్నప్పుడు చెప్పులు పాదరక్షలు వాడండి, ఇంట్లో ఎందుకు వాడాలా? ఇటువంటి దారుణమైన వ్యవస్థలో మీలాంటి వాళ్ళు ఇంట్లో చెప్పులు వేసిన వాళ్ళకి ఆ వాటితోనే కొట్టే విధంగా చెప్పాల్సి వస్తుంది.
మరి కొట్టేసాం ఆల్రెడీ. అది కాదండి, ఉయ్యాలలో బూట్లు వేసుకుని ఊగాడండి ఒక హీరో, ఏది సినిమా నాకు తెలియదు. కిచెన్లో వాడు టిఫిన్ చేస్తాడు బూట్లు వేసుకుని, పెళ్లి చూపులు బూట్లు వేసుకుని లేదా చెప్పులు వేసుకుని. ఈ తెలుగు ఇండస్ట్రీకి మరి అది ఏం రోగమో నాకు అర్థం కాదు. ఇప్పుడు అడవుల్లో ఓకే, రోడ్ల మీద ఓకే, ఇళ్లల్లో షూటింగ్కి చెప్పులు ఏంటండి అంటే ఇంకా మనం చెప్పు తీసుకు కొడతామని తప్ప, లేకపోతే దేవుడి గుళ్ళో కూడా వీళ్ళు చెప్పులు వేసి తిరుగుతారు వీళ్ళు.
అది చేస్తారు.
సో ఇప్పుడు మీరు చెప్పిన మాట రోమాంచితం. మేము రోజు ఉదయం, ఇవాళ ఉదయం కూడా ఇస్కాన్లో హారతి ఇచ్చినప్పుడు రోమాంచ కంప సుతరంగ బాజో వందే గురుం శ్రీ చరణారవింద, వందే గురుం శ్రీ చరణారవింద, వందే గురుం శ్రీ చరణారవింద. రోమాంచకంప శృతంగ బాజో. గురువుగారు రాధా గోవిందుల్ని సేవిస్తూ ఉంటే రోమాలన్నీ నిక్కబొడుచుకుంటాయి. రోమాంచకంప శృతంగ బాజో. కాబట్టి గూస్ బంప్స్ అని ఇంగ్లీష్లో అని అది పదం వాడుతున్నారు, కానీ రోమాంచితం అది అద్భుతమైన మంచి పదం, అద్భుతమైన.
అద్భుతమైన పదం.
మనకి పదాలకు కరువు లేదండోయ్. ఉదాహరణకి బాబాయ్ భార్యని మనం ఏమంటాం?
పిన్ని.
చిన్నమ్మ, అత్తయ్య బారిని, మావయ్య బారిని,
అత్తాయి
ఈ రెండు ఇంగ్లీష్లో చెప్పు. కామన్
ఊరందరికీ ఆంటీ.
ప్రతి వాళ్ళకి. ఈ 90 ఆవిడ ఆంటీ, ఏమన్నా అంటే యాంటీ. అదేనా? వాళ్ళకి ఏంటి ప్రాబ్లం అంటే వాళ్ళకి 26 అక్షరాలే ఉన్నాయి, కొన్నే పదాలు. స్త్రీ ఎలా స్త్రీ, స్త్రీ పర్యాయ పదాలు ఎన్ని ఉన్నాయి తెలుసా మీకు?
ఎక్కువ కావాలి.
మనకు 20 పైన ఉన్నాయి తెలుసా మీకు?
అవును.
హే సుభగే అంటుంది ఋగ్వేదం, హే సుభగే అంటుంది ఋగ్వేదం. మీకు తెలుసు స్త్రీ, మహిళ, నారి. అన్నమయ్య ఏమంటారు తెలుసా? కొమ్మలాల ఎంత వాడే గోవిందరాజు, కుమ్మరించి రాజసమే గోవిందరాజు, కొమ్మలాల ఎంత వాడే గోవింద రాజు. కొమ్మలంటే ఏంటి? అమ్మాయిలు. అదే అన్నమయ్య అమ్మవారి దగ్గర నెమ్మదిగా నడవండి అంటాడు. ఎలా? కులుక నడవరో కొమ్మలాల, కులుక నడవరో కొమ్మలాల, జల జల రాలేను జాజులు మాయమ్మకు, కులుక నడవరో కొమ్మలాల. నెమ్మదిగా నడవండి, అమ్మవారు వస్తున్నారు, ఆ పువ్వులన్నీ రాలిపోతాయి, మీరు పల్లకీలో నెమ్మదిగా నడవండి అని. కొమ్మలాల అంటే ఏంటి?
అమ్మాయి
అమ్మాయిలు, కొమ్మ. అలాగే నారి, స్త్రీ, మహిళ, సుభగే, ఇంతి, ఇన్నున్నాయి.
ఇంతి
ఇంకా అబల అంటే ఆడది అబల కాదు అని చెప్పడానికి ఆ పదం వాడేది.
అబల
కానీ అలా చాలా నేను ఒకసారి చూశాను, 14 పదాలు 20 21 ఉన్నాయి.
అబల
మరి వాళ్ళకి
గర్ల్, ఉమెన్,
ఉమెన్, ఆడపిల్ల, గర్ల్ అంతే.
లేడీస్
అదొందా? ఆ లేడీస్ అదే అంతే.
అయిపోయారు.
ఆరు.
వాళ్ళకి పదాలు కరువు ఎందుకంటే అక్షరాలే కరువు. మరి మనకో ఎన్ని పదాలు ఉన్నాయి. మీరు గమనించండి, వాళ్ళు ఒకదాన్ని ఉద్దేశించి చెప్పడానికి ఒక 5-6 రకాలను ఉద్దేశించడానికి వాళ్ళకి ఒకటే పదం, మనకి ఒకదాన్ని ఉద్దేశించడానికి బోల్డ్ పదాలు. మీకు అర్థమైందా?
నానార్థాలు
నానా అర్థాలు, ప్రతిపదాలు, పర్యాయ పదాలు.
పర్యాయం.
సో కాబట్టి మొన్న ఇవాళ ఎవరో మెసేజ్ పెట్టారు, గురువుగారు ప్రతి ఇంగ్లీష్ మెడిసిన్ లేదు ప్రతి వస్తువు మనం ఇప్పుడు ఏదో కారు లేదా బైక్ ఏదో కొన్నామండి, ఒక ఐటెం, దాని మీద ఏ భాష ఉంటుంది? ఇంగ్లీష్. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చర్య తీసుకోవాలి, ఖచ్చితంగా లోకల్ లాంగ్వేజ్ ఉండాలి. భాష ఎలా బతుకుతుందండి? భాష ఎలా బతుకుతుంది? ఒక జోకుగా ఓ వీడియో తీశారు. ఏంటిది అంటే, ఒక ఆయన మెడిసిన్ కొనుక్కున్నారు, ఆ భార్యకి పట్టించాలి దగ్గుమందు. ఆవిడకి అసలే దగ్గు, వాడు ఆవిడని పట్టుకుని ఇలా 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 ఊపేశారు. వాళ్ళు చచ్చిపోద్దేమో అనుకుంటా వీడియో చూస్తే. మొత్తానికి ఫైనల్గా ఆవిడ అంతసేపు ఊపి అప్పుడు ఆవిడకి మెడిసిన్ పట్టించారు. ఎందుకురా పోరంబోకి ఇలా చేసావని.
Shake
అదే answer, shake well before use.
shake well before use.
ఆవిడని షేక్ చేయాలా? అది చెప్పిన తర్వాత కింద వాడు రాస్తాడు, లోకల్ లాంగ్వేజ్లో ఉంటే ఇలా రాదు కదా అని. అర్థమవుతుందా? సో కాబట్టి ఏ వస్తువులైనా సరే ఖచ్చితంగా లోకల్ లాంగ్వేజ్ ఉండాలి. ఇంగ్లీష్ వాడితే వాడండి, లోకల్ లాంగ్వేజ్ ఉండాలి. స్థానిక భాష చచ్చిపోతుంది. తద్వారా నువ్వు అంతర్జాతీకరణ అనుకుంటూ అంతర్యామిని మర్చిపోయి కాదు, అంతర్యామిని తెలుసుకోవాలంటే ఏం చేయాలి? లోపలికి తిరగాలి కదా.
అంతఃకరణ
బహిర్ముఖ అంతర్ముఖ.
అంతర్ముఖ.
నువ్వు అంతర్జాతీయం అనుకుని అంతమైపోతావు, ఇంకా అంతర్ముఖ లేదు. అర్థమైందా? భారతీయుల యొక్క గొప్పతనం ఏమిటి? ఆధ్యాత్మికత. మన బలం అదే. మేడ ఉండవా, లేకపోతే ఒక 50 ఎకరాల, 800 ఎకరాల పొలిటికల్ పవరా? ఏం కాదు. ఆధ్యాత్మికత మన బలం. మన వాల్యూ దేనికి? భారతదేశం యొక్క వాల్యూ ఆధ్యాత్మికతే, మిగిలిన ఏమీ కాదు. అందుకని ఇది ఎవరి దగ్గర ఉందో? మన దగ్గరే ఉంది. అర్థమైందా? హిందువుల దగ్గరే ఉంది ఆధ్యాత్మికత. కాబట్టి నేను ఒకసారి ఇంటర్వ్యూల్లో చాలాసార్లు చెప్పే మాట ఏమిటి? ఎడారి మతాలు మాకు నేర్పడానికి ప్రయత్నం చేయకూడదు. ఎందుకని? మీకు క్లారిటీ లేదు, ప్యూరిటీ లేదు, షూరిటీ లేదు, no reality, no humanity, how stupidity you rascals speaks about spirituality. అర్థమవుతుందా? ఏముంది వాళ్ళ దగ్గర? ఏముంది వాళ్ళ దగ్గర? నీతి లేనితనం, టెంపర్తనం. కాబట్టి మనం ఖచ్చితంగా ఖచ్చితంగా ఆధ్యాత్మికతలో మనం ఎదిగితేనే ఈ దేశాన్ని రక్షించగలం. నీకు రామాయణంలో ఎన్ని కాండలు ఉన్నాయో తెలుసా? ఎవరు చెప్తారు 3 కాండల పేర్లు? రామాయణంలో 3 కాండల పేర్లు, 3, 7 ఉన్నాయి, 3 కాండల పేర్లు.
సుందరాకాండ, సుందరాకాండ,
Thank you
Balakanda, ఉత్తరకాండ,
అమ్మయ్య. ఇంకా మన సినిమా కూడా వచ్చింది.
కిష్కింధ.
ఒకసారి ప్రభు అందరిని పరిచయం చేసుకో, మర్చిపోయింది చెప్పు.
యా, Thank you నాన్న. మీరు ఆ గూస్ బంప్స్ అనేసరికి ఇంకా చెప్పకుండా రోమాంచ బంద్.
రోమాంచంలో.